శ్రీకాకుళం బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆరవ లైన్ నలభై ఎనిమిదో వార్డులో ఫాజల్ పేట కోమట్ల వీధిలో టీడీపీ మాజీ శాసనసభ్యురాలు శ్రీకాకుళం టీడీపీ ఇన్ఛార్జ్ లక్ష్మీదేవి మాట్లాడుతూ రానున్న ప్రభుత్వం టీడీపీదేనని, వైసీపీ మోసపూరిత మాటలను పట్టించుకోవద్దని, ఇంటింటికి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ ప్లకార్డులను అందించి టీడీపీ విజయానికి సహకరించి వైసీపీ అరాచకాలను దూరం పెట్టాలన్నారు.
బావుగారు బావుగారు
తెలుగుదేశం తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, తెలుగుదేశం జనసేన కూటమి, తెలుగుదేశం జనసేన ఐక్యత.
అమ్మ రండి రండి. అన్న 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 అన్న.
లేవన్యా
వదినా
నిలబెట్టండమ్మా.
గాలి వస్తుందమ్మా, అయిపోద్ది. మనం వేరే అతను లేదు డ్యూటీకి.
ఓట్లు గట్రా వేసి తెలుగుదేశం పార్టీ.
అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు ఆరు నలభై ఎనిమిదవ వార్డులో సూపర్ సక్సెస్ సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో శిలా శ్రీనివాసరావు గారు, వెంకట్రావు గారు, అప్పలరాజు గారు, సీతారత్నం గారు, సురేంద్ర గారు, భీమశంకర్ గారు, చాలా మంది పెద్దలు ఉన్నారు. అందరూ జనసేన కూటమి అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకోవటం జరుగుతుంది. సూపర్ సిక్స్ అంటే మొట్టమొదటిగా మహిళలందరికీ కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీలో ముందుంచడం ఒక్కటే కార్యక్రమం. అందులోని భాగంగానే ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమంది కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండినట్లయితే వారికి నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమందికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. డ్వాక్రా పథకాన్ని పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మహిళలు మళ్ళీ సిలిండర్ ధర పెరిగింది, అన్ని కష్టాల్లో ఉన్నారన్న ఉద్దేశంతో మళ్ళీ మూడు సిలిండర్ని ఫ్రీగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పెట్టడం జరిగింది. బస్సు జిల్లాలో ఆర్టీసీ బస్సు ఎక్కినట్లయితే మహిళలందరికీ ఫ్రీ అని కూడా తెలియజేయడం జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది విద్యార్థులు, యువత. యువతకు నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం, ఉద్యోగం వచ్చే వరకు ప్రతి నెల వాళ్ళకి మూడు వేల రూపాయల్ని నిరుద్యోగ భృతిగా ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా రైతులకు కూడా నెలకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా అన్ని కార్యక్రమాలని ప్రజల కోసం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి. రేపు భవిష్యత్తులో ఈ చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మన రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి సంక్షేమ పదంతో నడుస్తుంది. లేని పక్షంలో ఈరోజు మనం పడుతున్న కష్టాలు నష్టాలు అందరికీ తెలుసు కాబట్టి తప్పకుండా మళ్ళీ ఆ నష్టాల ఊబిలో కూరుకుపోయి మన ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టుకునే స్థితికి మనం దిగజారుతామని కూడా తెలియజేస్తూ ఈ సైకో పరిపాలన వదిలించండి, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి అని తెలియజేస్తున్నాను. ఇరవై ఆరో తారీఖున చంద్రబాబు నాయుడు గారు వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆ సభను విజయవంతం చేయాలి. ఎయిటీ ఫీట్ రోడ్లో మన మూడు గంటలకి చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కాబట్టి అక్కడికి ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటున్నాను.